అదేవిధంగా పరిగిలో ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతూ కేవలం ఇంటర్మీడియట్ ఏదైతే ఎగ్జామ్లో తప్పుదారిన వచ్చినటువంటి అమ్మాయి ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే ఆ అమ్మాయి ఉరి శిక్ష వేసుకున్నది. ఆ అమ్మాయి కూడా పోయి యాభై వేలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎక్కడ అన్యాయం జరిగినా ఒక సామాజిక న్యాయం చేయాలనే ఉద్దేశం ఇందిరాగాంధీ ఆలోచన, రాజీవ్ గాంధీ ఆలోచన తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి నా అటువంటి నాయకునికి, అదేవిధంగా పార్లమెంట్లో ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా ఆ రోజులలో I I T, I I M, All India Institute of Medical సైన్సెస్లో reservation లేదని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఆనాడు ఉన్నటువంటి అర్జున్ సింగ్ హెచ్ఆర్డి మినిస్టర్గా న్యాయం మాకు ఎక్కడ జరుగుతుంది, మా పిల్లలకు కూడా అవకాశాలు రావాలి, మేము రూరల్ ఏరియాకి వెళ్ళి వస్తాం, రూరల్ భాష తెలుగు, తమిళ్, మలయాళంలో మాట్లాడతాం, ఒరియాలో మాట్లాడతాం, కానీ talent is not anybody's property, మాకు అవకాశాలు ఇవ్వాలని ఆనాడు ఉన్నటువంటి సోనియా గాంధీ దగ్గరికి పోవడం, సోనియా గాంధీకి రిక్వెస్ట్ చేస్తే డాక్టర్ మన్మోహన్ సింగ్ మన్మోహన్ సింగ్ గారిని పార్లమెంట్లో బిల్లు పెడితే యునానిమస్గా పాస్ అయింది. ఇవాళ కొన్ని వేల సంఖ్యలో మా చెల్లెళ్ళు కానీ, మా అక్కలు కానీ, మా ఏదైతే యంగ్స్టర్స్కి ఇవాళ అవకాశం All India Institute of Medical సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. ఐఐటీలో చదివిన వాళ్ళు ఇవాళ ఉద్యోగాలు చేసి ఒక్కొక్కరు లక్ష నలభై వేల రూపాయలు జీతం సంపాదిస్తున్నారు. అంతేకాదు, ఆనాడు ఉన్నటువంటి రాహుల్ గాంధీకి చెప్పాను, సార్ ఈ సోషల్ జస్టిస్ అనేది మూడు ఉన్నాయి, అందులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ. కానీ ఎక్కడ చూసినా మాకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల ఎస్సీలకు రిజర్వేషన్ దాన్ని ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు, మాకు ఇస్తలేరంటే ఏం చేయాలని. లేదు సార్, సెపరేట్ చేస్తే మా బాధ మేము ఉంటాం. ఎందుకంటే నైన్టీన్ నైన్టీ త్రీలో మండల్ కమిషన్ వచ్చింది, కానీ ఈనాడు కూడా మాకు న్యాయం జరుగుతలేదంటే దాన్ని సెపరేట్ చేస్తే ఇయ్యాలని వరకు కూడా డబల్ డిజిట్ లేదు, నైన్కో వచ్చి ఆగుతుంది. ఎందుకంటే మా దాంట్లో క్రిమిలేయర్ పెట్టారు. ఈ ఇష్యూలో మూడు సార్లు ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలవడం జరిగింది. ఒకనాడు నలభై మంది, ఒకసారి అరవై నాలుగు మంది, ఒకసారి ఎనభై మూడు మంది. కానీ ఆయన ఎన్నడూ కూడా అయ్యా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయమని చెప్పాము. ఆ రోజులలో టూ థౌజండ్ ఎయిట్లో రాజ్నాథ్ సింగ్ మేము క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటే ఇంతవరకు జరపలే. అదేవిధంగా మేము అడిగినాం ఇంకోటి, మా సెపరేట్ మినిస్ట్రీ కావాలి, మా జనాభా ప్రకారంగా more than fifty four percent మా పాపులేషన్ ఉందంటే ఆయన అది కూడా చేయలేదు. కానీ ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత we'll conduct caste wise census, we come to the power అన్నాడు. జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి నిన్న గుజరాత్లో కూడా ఇదే మాట చెప్పాడు. అంటే ఎక్స్రే బడుగు బలైన వర్గాల స్థితిగతులు తెలుసుకొని వాళ్ళ రిజర్వేషన్ పెంచాలనే ఆలోచన ఉంది. కానీ మా రాష్ట్రంలో మరి ముఖ్యంగా నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా రెండు సాధించినటువంటి వ్యక్తికి కూడా నేను ఖమ్మంలో పోటీ చేయాలని గతంలో రాజీవ్ గాంధీ పడి పోయా, ఆయన ప్రధానమంత్రిగా, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా, వెంగళరావు పీసీసీ ప్రెసిడెంట్గా ఉంటే ఆ ప్రాంతం తిరిగిన ట్రైబల్ ఏరియాలో, అదేవిధంగా ఫ్లడ్ ఎఫెక్టెడ్ అయ్యారు. ఆ రోజు నుంచి నాకు ఒక లైఫ్లో అంబిషన్, ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని ఏడేళ్ల నుంచి ఖమ్మం పోతా ఉన్నా అక్కడ రాజీవ్ గాంధీ స్టాచ్యూ కూడా నెలకొల్పడం జరిగింది. కానీ మొన్న ఏడు సార్లు కూడా ఇదే భట్టి విక్రమార్క ప్రతిసారి రమ్మన్నాడు, ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన. కానీ టూ థౌజండ్ నైన్టీన్లో నా పేరే పెట్టలేదు. అది ఎందుకు అయిందో ఇక నేను దాని గురించి వివరణ పోదలుచుకోలేదు. తర్వాత తెలిసింది నాకు, నాది ఖమ్మంలో నా పేరే పెట్టలేదు. సరే అయిపోయింది అయిపోయింది అనుకున్నా, ఈసారైనా న్యాయం జరుగుతుందంటే మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత గచ్చిబౌలిలో శాసనసభ్యులు అందరు కలిసే సమయంలో నేను అడిగిన, ఏం బట్టి ఈసారైనా నాకు అవకాశం, ఏడు సీట్లు గెలిచినాయి నువ్వు రా అన్నాడు. మరి తర్వాత ఏమైంది ఏం కథను, నేను ఒకటి అన్నా, ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు కావాలని కోరితే నేనన్నా కష్టపడ్డాడు, పని చేసిండు, అన్ని జిల్లాలలో అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో తిరిగాడు, ఆయన తిరిగాడు. ఆయన తర్వాత నాకు వేణుగోపాల్ గారు చెప్తే నేను కూడా పదిహేను నుంచి ఇరవై కాన్స్టిట్యూన్సీలు నేను కూడా తిరిగాను. ఆయన తిరిగాడు కాబట్టి, కష్టపడ్డాడు కాబట్టి ఆయన అయితే బాగుంటుందని నేను చెప్పాను. ఇక ఆ తర్వాత నా మీద మరి ఎందుకో ఏమో నాకు అర్థమైతే లేదు, ఎవరు చూసినా లోకల్ అంటున్నారు. నిన్నటి వరకు లోకల్ రేణుకా చౌదరి లోకలా, నాదెల్ల భాస్కర్ లోకలా, రంగయ్య నాయుడు లోకలా, అందరు గెలిచారు కదా, నాకు ఎందుకు అడ్డం పడుతున్నారు అనేది అంటుండు. ఒక పక్క రాహుల్ గాంధీ ఏమో న్యాయయాత్ర అంటాడు, ఇంకో పక్కనేమో బడుగు బలైన వర్గాలు క్యాస్ట్ వైజ్ సెన్సస్ అంటున్నారు. ఎన్ని రోజులండి మరి బడుగు బలైన వర్గాలు పైకి రావాలంటే కేవలం ఇందిరాగాంధీ ఆ ఆలోచనతోటే ఈయన రాహుల్ గాంధీ గారు ఆలోచన చేస్తుంటే ఇక్కడనేమో పెరిగినటువంటి వాడు యావత్ భారతదేశంలో ఎవరినన్ను అడగండి, యూపీ ఓ బీహార్ ఓ హర్యానా ఓ ఎక్కడ పోయినా హనుమంతరావు అంటే తెలియని వాడు లేడు. అలాంటి వ్యక్తికి ఈనాడు మరి టికెట్ ఇస్తే తప్పనిసరిగా, నేను నిజంగా కూడా చెప్పాలంటే భట్టి విక్రమార్క ఈ స్థాయికి రావడానికి నేను నా పుస్తకంలో రాశా. మల్లు అనంతరాములు చనిపోయిన తర్వాత వాళ్ళ అన్నకు టికెట్ ఇప్పించా, అదేవిధంగా ఈయన రాజకీయంలో తెచ్చా. అంచెలంచెలుగా ఇవాళ నువ్వు సిఎల్పి లీడర్ దానిక నా సహాయం ఉన్నది, ఇవాళ నాకెందుకు వ్యతిరేకం చేస్తున్నావు అనేది నాకు అర్థమైతే లేదు. ఏదైనా హైకమాండ్కి నేను తప్పనిసరిగా టికెట్ ఇస్తే నేను గెలిచి వస్తా. ఎందుకంటే నాకు ఒక ఆలోచన ఉన్నది, రాజీవ్ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలి, ఖమ్మంలో గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉన్నది. కాబట్టి నేను అడుగుతున్నా, రేపు జరగబోయే దాంట్లో ఖమ్మం నేను తప్పనిసరిగా గెలుస్తాను. అక్కడ ప్రజలే అడుగుతున్నారు, రా ఇవాళ బీసీలు. ఎందుకంటే నాలుగు సీట్లు రిజర్వేషన్ పోయినాయి, మూడు జనరల్ ఉంటే మూడు కూడా మీరు అప్పర్ క్లాస్కి ఇచ్చారు. అదేవిధంగా మొన్న రాజ్యసభ కూడా రేణుకా చౌదరికి ఇస్తే నాలుగు అప్పర్ క్లాస్ పోయినాయి. అంటే ఇక బీసీలు అవసరం లేదా? బీసీలు ఓట్లేసే మిషన్లమా? బీసీలకు న్యాయం జరగదా? మరి రాహుల్ గాంధీ ఏమో పొద్దున్న లేస్తే కులగని అంటున్నాడు, జిత్తునా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి అంటున్నాడు, ఎక్కడ పోయినా ఎక్స్రే అంటున్నాడు. వాళ్ళ స్థితిగతులు చూసి యాభై పర్సెంట్ దాటినా పర్వాలే, we come to the power, we conduct caste wise census, జిత్తునా ఇచ్చేదారి ఉత్తి భాగీదారి అంటుంటే ఇవాళ బడుగు బలహీన వర్గాలతో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి నేను ఎంతో మందికి సాయం చేసినానండి. ఇవాళ షర్మిల తిరుగుతున్నది, రేమ అది రాజశేఖర్ రెడ్డి కూతురు. రాజశేఖర్ రెడ్డి ఎవరు చేశారు? నేను చేసిన పిసిసి ప్రెసిడెంట్గా. ముప్పై మంది ఎంపీలు వ్యతిరేకం చేశారు. వాళ్ళ నాయన మర్డరర్ అన్నారు, ఫ్యాక్షనిస్ట్ అన్నాడు. అయినా నేను ఒక మాట ఇచ్చిన వ్యక్తిగా నన్నే ఉండమన్నాడు. లేదు సార్ ఆయన చేయమన్నా, చేసిండా లేదా? అదేవిధంగా నాదెల్ల ఏది ఎన్ జనార్దన్ రెడ్డిని కూడా పిసిసి ప్రెసిడెంట్ చేయడానికి నా పూర్తి సహకారం చేశాను. ఇందిరా భవన్ కట్టించినప్పుడు రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ ఫోన్ అంటే నేను ఒప్పించి తీసుకుపోయిన తర్వాత ఆయన పిసిసి ప్రెసిడెంట్. అదేవిధంగా ఎం సత్యనారాయణరావు చేశాను. ఎంతో మందికి సాయం చేసింది. ఇవాళ చిన్నారెడ్డి కానీ సుధాకర్ రెడ్డి కానీ ఎంతమందికి ఎంతోమంది నాయకులకు నేను పైకి తీసుకొచ్చిన. నేను ఎక్కడ కూడా అంతేందుకు పి జనార్దన్ రెడ్డిని సస్పెండ్ చేయాలి, ఎక్స్పెల్ చేయాలని రాజశేఖర్ ప్రయత్నం చేస్తే నేను సోనియా గాంధీకి చెప్పిన, ఎవ్వరు కూడా ఇంటెన్షన్గా వైలార్ రవి దోతి తీయలేదు సార్, ఎంతుజాదంలో అయింది, కానీ ఆయన ఒక మంచి నాయకుడు, ట్రేడ్ యూనియన్ నాయకుడు. మీరు కొట్టారంటే ఒక పెన్తోటి కొట్టేయచ్చు, కానీ ఒక నాయకుడిని తయారు చేయాలంటే పదిహేను నుంచి ఇరవై ఏళ్ళు అవుతుందని జనార్దన్ రెడ్డిని కూడా కాపాడిన. అది నా కల్చర్. ఎందుకంటే రాజకీయంలో ఎదిగినటువంటి వాళ్ళని కొట్టేయడం ఈజీ, కానీ కొత్త నాయకుడు తయారు కావాలంటే పదిహేను ఇరవై ఏళ్ళు పడుతుంది. నేను ఎన్ని రోజులు నేను ఎవరికి అన్యాయం చేయలే. నా పుస్తకంలో రాసిన నా హిస్టరీ అంతా. ఆనాడు ఉన్నటువంటి ఏది సంజయ్ గాంధీ చనిపోయిన తర్వాత ఎవరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చిందే నేను, Rajiv ji hope of the nation అని చెప్పా. ఆ తర్వాత ఇందిరాగాంధీ చెప్పింది నువ్వు ఎట్లా కలిసిన అంటే చెప్పిన. ఆ తర్వాత ఎంబడి తలిగి ఆయన అన్నాడు, ఏమన్నాడంటే I'm a pilot, I can't became a politician అన్నాడు. అంటే నేను ఆదిరి జవాబు ఇచ్చిన, sir I can't became a pilot, pilot is a technical subject, కానీ pilot can became a politician అన్న. నవ్విండు ఊరుకున్నాడు. ఆ తర్వాత అదృష్టానికి ఆయన సీనియర్ పైలట్ ట్రైనింగ్ హైదరాబాద్కి వస్తే పొద్దున సాయంత్రం రోజు ఎంబడి తలిగి ఆఖరికి ఆయన రాజకీయాల తీసుకొచ్చినాం కాబట్టే రాజీవ్ గాంధీ గారు నాకు ఎప్పుడు వచ్చినా హైదరాబాద్ కానీ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, విశాఖ కానీ ఎక్కడికి వచ్చినా నన్ను ఎంబడి పిలిచేవాడు. ఆ కుటుంబానికి నేను లాయలున్నా, సచ్చే వరకు ఉంటా. నాకు పదవి ఇచ్చినా నిజంగా కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి ఖమ్మంలో. ఇయ్యకున్నా ఇయ్యాల దానిక నాకు ఏ పదవి లేదు. హనుమంతరావు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే హనుమంతరావు పేరుగా నడుస్తుంది. ఇప్పటికైనా హైకమాండ్ ఆలోచన చేసి సరి అయిన న్యాయం చేస్తే ఇంకా నేను పది కాలాల పాటు బడుగు బలహీన వర్గాల గురించి, పేదల గురించి ఎప్పుడు కూడా ఆలోచన చేస్తా. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ పేదవానికి అన్యాయం జరిగినా, ఎక్కడ కూడా న్యాయం గురించే పోట్లాడుతాడు. రాహుల్ గాంధీ కూడా న్యాయయాత్ర అంటున్నాడు. మన పార్టీలోనే మరి అన్యాయం జరుగుతుంటే దాని మీద కూడా రాహుల్ గాంధీ గారు గమనించాలి, తప్పనిసరిగా న్యాయం చేయాలి. రేపు జరగబోయే మరి సిఈసి మీటింగ్లో తప్పనిసరిగా నా పేరు వస్తే నేను తప్పనిసరిగా గెలుస్తాం. ఒక్కటే చెప్తున్నా, ఇప్పుడు లోకల్ అంటున్నారు, గతంలో వచ్చిన వాళ్ళంతా బయట వాళ్ళే కదా. ఇవాళ హనుమంతరావు ఏడేండ్ల నుంచి పనిచేస్తుంటే మీకు కనిపించదా? కనుక దయచేసి ఈసారి అన్న ఇస్తే నేను తప్పనిసరిగా గెలుస్తా. ఎందుకు నా మీద కక్ష అంటే నేను ఒక్కటే చెప్పిన, పనిచేసిండు ఎవరు? రేవంత్ రెడ్డి. ఆయన కావాలని నేను అడిగిన తప్పే ఉన్నది. నిజంగా కష్టపడ్డా లేదా? పార్టీని బలోపేతం చేసిండా లేదా? హెలికాప్టర్లో ఆయన తిరిగితే నేను కార్లో తిరిగిన అన్ని దగ్గరికి, అది కూడా వేణుగోపాల్ గారు చెప్తే. కనుక నా ఉద్దేశంలో ఇప్పటికన్నా నాకు న్యాయం చేయండి. తప్పనిసరిగా పార్టీ బలోపేతం చేయడానికి సచ్చే వరకు కాంగ్రెస్లోనే ఉంటాం. పోయిన రోజు కూడా మూడు రంగుల దాంతో పోతాం తప్పితే నేను ఏ పార్టీలో పోను. నాకు ఎన్నో ఆఫర్లు వచ్చినా నేను పార్టీని వదలను. ఆ కుటుంబానికి loyal, loyal, loyal. Thank you very much.
sir, అంటే మీరు పైకి తీసుకొచ్చిన భట్టి విక్రమార్కే మీకు ఇప్పుడు ఆయన మిమ్మల్ని అడ్డుకుంటారా మీ ఎంపికని? మీరు పైకి తీసుకొచ్చిన భట్టి విక్రమార్క మీ ఎంపికని అడ్డుకుంటారా? బట్టి బట్టి అడ్డుకుంటారా మిమ్మల్ని? భట్టి విక్రమార్క అడ్డుకుంటున్నా మిమ్మల్ని?
అడ్ అనుకుంటున్నట్టు ఆయననే రమ్మన్నాడు, మళ్ళీ ఆయన ఎందుకు మార్పు వచ్చిందో తెలియదు. నేను బట్టికి అన్ని విధాలా సాయం చేసిన, మళ్ళీ అనంతరాములు లేని అటువంటి లోటంతా తీసిన, రాజకీయంలో తెచ్చింది నేను, ఎమ్మెల్సీ ఇచ్చింది లోకల్ బాడీలో నేను, సిఎల్పి కూడా చేసిన. ఆ రోజులలో రాజగోపాల్ రెడ్డి నన్ను రిక్వెస్ట్ చేసిండు, నన్ను సిఎల్పి చేయమన్నాడు. అట్లెట్లయితుంది ఆ సామాజిక న్యాయం? పిసిసి ప్రెసిడెంట్ ఉంటాడు, మళ్ళీ సిఎల్పి కూడా మీరైతే ఎట్లా అని కొట్లాడి వేణుగోపాల్ గారు ఏది గోల్కొండ హోటల్కి పోతే చెప్పిన కేసీఆర్ అని ప్రామిస్ చేశాడు, ఎస్సీని ప్రధాన ముఖ్యమంత్రి అన్నాడు. At least we can make it is opposition leader is a S C అన్న. ఆ అది కూడా మర్చిపోయి నాకు వ్యతిరేకం చేస్తుందంటే ఆయన పాపం ఆయన పడే. నేను ఎక్కడ కూడా నేను మనసులో పెట్టుకోను. నేను తప్పనిసరిగా నా పుస్తకంలో హనుమంతరావు అందరి వాడు, హనుమంతరావు అంటే అందరి వాడు, అందరికీ సాయం చేస్తూనే ఉంటా. తప్పనిసరిగా ఆ ప్రాంతంలో రాజీవ్ గాంధీ వెంబడి తిరిగినటువంటి వ్యక్తిగా అక్కడ ఆలోచన, అక్కడ గిరిజనులది, అటు బడుగు వర్గాలకు న్యాయం చేయాలనేదే ఆలోచనతో ఏడేళ్ల నుంచి అక్కడనే తిరుగుతున్నా, ప్రతి ప్రోగ్రాం చేస్తున్నా, ప్రతి ప్రోగ్రాంకు రమ్మన్నాడు ఇదే బట్టి. ప్రతి ప్రోగ్రాం పోయినా, అక్కడ ధర్నా చేస్తే పోయినా, ఎక్కడ ప్రోగ్రాం చేసినా పోదు. కానీ మరి ఇప్పుడు ఆయనలో ఎందుకు మార్పు వచ్చిందో ఆ దేవుడే చెప్పాలి. నేను ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పా. ఎవరి పాపం వారిది, నేను ఎవరికి పాపం చేయా, నేను అందరి వారినే. పార్టీ నాకు ముఖ్యం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి అనేది నా ఆలోచన, ఆలోచన, ఆలోచన.
రాహుల్ గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయాలని చెప్పి కోరుతున్నారట. రాహుల్ గాంధీని ఖమ్మం ఖమ్మం స్థానం నుంచి పోటీ చేయాలని అడుగుతున్నారట.
చూడండి, రాహుల్ గాంధీ గారు మొదలు ఏమన్నారు, సోనియా గాంధీ అని వస్తుందన్నారు. నేను ఆనాడే చెప్పిన, సోనియా గాంధీ వస్తే నేను తప్పనిసరిగా ఇంటింటికి తిరిగి పనిచేస్తా అని చెప్పిన. అదేవిధంగా రాహుల్ గాంధీ వస్తే కూడా, కానీ రాహుల్ గాంధీ గారు ఆల్రెడీ కంబు ఏది కేరళ నుంచి పోటీ చేస్తారని తెలిసింది కాబట్టి ఇవాళ నేను ఆ రైట్ అడుగుతున్నా, లేకుంటే అది కూడా అడగకపోదు. నాకు పదవి ముఖ్యం కాదు, అక్కడ ప్రజలకు సేవ చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఇప్పటికన్నా రాహుల్ గాంధీ వస్తే నాకు అభ్యంతరం లేదు, కానీ రాహుల్ గాంధీ రాకపోతే నాకు అడిగే రైట్ ఉన్నది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా నేను ఏది ఖమ్మంలో ఇస్తే హయ్యెస్ట్ మెజార్టీతో గెలుస్తాననేది నా ఉద్దేశం. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పేది లేదు. ఎవరు నాకు వ్యతిరేకం చేసినా భగవంతుడు ఉన్నాడు. కింది స్థాయి నుంచి ఒక పెంకుటిల్లు నుంచి వచ్చి ఈ స్థాయికి వచ్చినంటే అది కేవలం కాంగ్రెస్ దయ వల్ల, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దయ వల్ల ఈడికి వచ్చిన. ఇక ముందు కూడా ఈ గత ఏడెనిమిది ఏళ్ళ నుంచి నాకు ఏ పదవి లేదు, క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ లేదు, స్టార్ క్యాంపెయిన్ లేదు. అయినా నేను ఎక్కడికి పోయినా నాకు జనం వస్తారు, హనుమంత్ అన్న దగ్గర అందరు వస్తారు. అందరికంటే కూడా నేను ఇవాళ కూడా ప్రజలలో అభిమానం ఉన్నది. ఏ ప్రాంతానికి పోయినా, ఆంధ్రలో రేపు పోతున్నా నేను, ఏది అమలాపురం పోతున్నా, రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఏది ఉప్పల్ స్టేడియం పేరు పెట్టించిన కొట్లాడి, కానీ ఆడ స్టాచ్యూ లేదని మొన్ననే ఏది జనరల్ బాడీ మీటింగ్లో నేను రిక్వెస్ట్ చేసిన, పేరున్నది కానీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడతా అంటే పెట్టండి. నేను దానికి పదిహేనో తేదీన పోతున్నా, అది కూడా ఆర్డర్ ఇచ్చి ఆడ పెట్టిస్తా. నా జీవితాంతం తప్పనిసరిగా ఇందిరాగాంధీ కుటుంబానికి, రాజీవ్ గాంధీ కుటుంబానికి నేను లాయల్ ఉన్నా, పదవులు ఇచ్చినా ఇయ్యకపోయినా తప్పనిసరిగా పార్టీలో ఉంటా. కానీ ఒక అవకాశం ఇవ్వమంటున్నా. ఏడేళ్ల నుంచి నా తపన రాజీవ్ గాంధీ ఆలోచన నా ప్రాంతంలో ఇంప్లిమెంట్ చేయాలి అనేదే తపనతోటి ఉన్నా. హైకమాండ్ ఇస్తే నేను తప్పనిసరిగా మెజార్టీ గెలుస్తా. గతంలో నాదెల్ల భాస్కరరావు గెలిచాడు, రంగయ్య నాయుడు గెలిచాడు, రేణుకా చౌదరి గెలిచాది, వాళ్ళు కూడా అవుట్ సైడరే. మరి నేనేం అవుట్ సైడర్ కాదు. నేను ఎప్పటి నుంచో వెంగళరావు గారు కానీ మళ్ళీ అనంతరం గారు అప్పటి నుంచి నాకు పరిచయాలు ఉన్నాయి. నేను తప్పనిసరిగా ఆ ప్రాంతంలో గెలిచి తీర్తా తీర్తా తీర్తా.
మీకు వయసు పైబడుతుంది, యువకులకు అవకాశం ఇవ్వాలని చెప్పి రాజస్థాన్లో ఒక తీర్మానం చేసిరు కదా.
ఏమి
ఏజ్ క్రైటీరియా ప్రకారం మీకు ఇస్తారనుకుంటున్నారా? మీ ఏజ్ క్రైటీరియా ప్రకారం మీకు ఇస్తారనుకుంటున్నారా సీటు?
వయసు వయసు మించిపోయింది, యువకులకు ఛాన్స్ ఇవ్వాలి. అందుకు వయసు మించిన పోయి మించిన వాళ్ళు యువకులకు ఛాన్స్ ఇవ్వాలని అంటున్నారు.
అరే వయసు మించలేదురా, ఇప్పుడు కూడా నీ ఎవడు ఉరుకుతా, ఎవడైనా రమ్మని నాతోటి. వయసు ఎక్కడ మించిందిరా బాబు? ఆనాడేమో నాది నలభై ఒక్క ఏళ్ళు ఉంటేనేమో ప్రధాన ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంటే హనుమంతరావు too young, he got a lot of time అని చెప్పిండ్రు. ఇవాళ ఏమవుతాను ఏజ్ అంటున్నారు, మరి ఏజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాలాగా ఉరికేటోడు ఎవడన్నా ఉన్నాడా? అది కేవలం ఏంటంటే బడుగు బలైన వర్గాలకు ఉన్నటువంటి వారి దయ. అరే హనుమంతన్న వస్తున్నట్టు పది మంది వస్తారు. ఈనాడు కూడా ప్రజలకు సేవ చేయాలనేది నా ఉద్దేశం. ఇందిరాగాంధీ సోషల్ జస్టిస్ కొట్లాడింది, అదేవిధంగా నేను కూడా ఎక్కడ అన్యాయం జరిగితే బడుగు బలైన వర్గాలకు న్యాయం చేయాలనేది నా తపన తపన తపన.